యోగ వాసిష్టం కథల్లో ఈనాడు శరీరంలోని జ్ఞాని జ్ఞాని వ్యవహారాన్ని గురించి వశిష్ఠులు వారు చెప్తున్నారన్నమాట రాముల వారికి. ఓ రామ, ఆపిన తర్వాత కూడా కుమ్మరి చక్రం కొంతసేపు తిరుగుతున్న తిరుగుతున్నట్లుగానే బ్రహ్మ పదాన్ని ఆశ్రయించిన వాడు ప్రారబ్ధ కర్మ అయ్యే వరకు జీవన్ముక్తుడై ఈ శరీరం అనే నగరాన్ని పాలిస్తూ ఉంటాడు. కుమ్మరి చక్రం ఆ కుండ చేయటం కోసం ఏం చెబుతాడంటే, కుండ ఆ చక్రం మధ్యలో కాస్త మట్టి శుద్ధ పెడతాడు, మట్టి శుద్ధ తడిది. ఆ కుమ్మరి చక్రాన్ని మీద కర్ర పెట్టి ఆ చివరిలో నుంచుని ఓ తిప్పుతాడు. గిర్రని తిరుగుతుంటే ఆ కుండను తయారు చేసుకుంటాడు అనమాట. ఆపిన తర్వాత కూడా ఆ కుండ తయారైన తర్వాత కూడా కాసేపు తిరుగుతుంది అట్లా. దాన్ని మూమెంట్ ఆఫ్ ఎనర్షియా అంటారు. అంటే బ్రేకులు వేసిన తర్వాత కూడా బండి కాస్త దూరం నడుస్తుంది కదా. మనం కూడా పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఒకేసారి వేగంగా పరిగెత్తుతూ వెంబటే ఆగలం ఆగలేం. ఆ వేగాన్ని కొంచెం తగ్గిస్తూ తగ్గిస్తూ ఆగుతాం. అట్లా ఈ శరీరం బ్రహ్మపదాన్ని పొందిన తర్వాత కూడా ఈ శరీరం అలాగే ఉంటుంది కదా. అప్పుడు ఈ శరీరం ఎందుకు ఉంటుందంటే ప్రారబ్ధ కర్మను అనుభవించాలి కదా. ఆ ప్రారబ్ధ కర్మ అంతా పూర్తయ్యేదాకా అలా జీవన్ముక్తుడై ఉండి ఈ శరీరం అనే నగరాన్ని పాలిస్తాడు. మిగతా వాళ్ళు ఏం చేస్తారు? మామూలు వాళ్ళు ఈ శరీరం అనే అవయాలకు లోనైపోతారు. అది ఆయన అయితే నగరాన్ని పాలిస్తాడు అనమాట జీవన్ముక్తుడు. పాపం చేత అంటబడడు. ఇంకా పాపమేమి ఉండదు ఆయనకి. ఎందుకంటే అసలు ఏది కోరికతో చేయడు, కర్తవ్య భావనతో చేస్తాడు, భగవదర్పణ భగవదర్పిత భావనతోటి. శరీరం అనే మహానగరం తత్వజ్ఞునికి భోక్ష భోగమోక్షాలను రెండింటి కలుగు చేస్తుంది. ఈ శరీరాన్ని మహానగరంతో పోల్చాడు. తత్వజ్ఞుడికి ఎలా ఉంటుందంటే ఇది భోగాన్ని కలుగజేస్తుంది, మోక్షాన్ని కలుగజేస్తుంది. ఆ రెండు ఈ తత్వజ్ఞానికి ఏమిస్తాయి? సుఖాన్నే ఇస్తాయి, దుఃఖాన్ని ఇవ్వదన్నమాట. ఈ శరీరం దుఃఖాన్ని ఇవ్వదు. ఎందుకంటే ఇది దుః ఇది నాకు సరిపోలేదు అని అనుకోడు కదా ఆయన. బ్రహ్మపదంలో ఉన్నాడు కాబట్టి ఇది కావాలి అని అనుకోడు కాబట్టి దుఃఖం రాదు. ఇది కావాలి అనుకున్నప్పుడు దుఃఖం వస్తుంది, అది అవ్వపోతే. ఇది కావాలి అనుకోడు, అక్కడ జరుగుతున్న వాటిని అన్నిటి సాక్షిభూతిగా చూస్తుంటాడు, అనుభవిస్తూ ఉంటాడు. ఈ శరీర నగరం అజ్ఞానానికి అనేక దుఃఖాలకు నిలయం. జ్ఞానికేమో సుఖానికి నిలయం, అజ్ఞానికేమో దుఃఖ నిలయం ఈ శరీరమే. జ్ఞానికో సుఖ నిలయం. ఇక శరీరం నశించినప్పుడు జ్ఞాని దృష్టిలో తుచ్చ వస్తువే నశించినట్లవుతుంది. శరీరం పోతుంది అని తెలిసింతే జ్ఞాని ఈ శరీరాన్ని ఇంకా ఉంచుకోవాలి అని బాధ కావాలని ఆతురత పడ్డు. దాని నీ నిష్క్రమణకి ఆనందంగానే దాని నిష్క్రమణని కూడా గమనిస్తాడు.
అంటే ఇంకేమనుకుంటాడంటే ఈ తుచ్చ వస్తువు నశించినట్లు అవుతుంది అని అనిపిస్తుంది అనమాట ఆయనకి. కానీ సత్య వస్తువు కాదు ఇది. ఇది సత్య వస్తువు కాదు కదా ఈ శరీరం, శాశ్వతమైనది ఏం కాదు కదా. ఇవాళ కాకపోతే రేపు పోతుంది, కాకపోతే ఇవాళే పోతుంది, పోనీ ఉండి ఇంకేముంది అనుకుంటాడు. ఒకవేళ అది జీవించి ఉంటే అది మోక్ష భోగమోక్షాలకు హేతు అవుతుంది. ఒకవేళ జీవించే ఉన్నాడు అనుకోండి బ్రహ్మజ్ఞాని, ఆ బ్రహ్మ జ్ఞాని అంటే బ్రహ్మజ్ఞానము బ్రహ్మానుభూతి పొందినవాడు. ఆయన ఏమనుకుంటాడు అప్పుడు? ఈ శరీరం ద్వారా సుఖాన్ని అనుభవిస్తాడు, మోక్షాలకు హేతు అవుతుంది అనమాట. ఇతడు దొంగ అని ఒక మనిషిని గురించి తెలుసుకుంటే తర్వాత అతడితో కలిసిమెలిసి ఉన్న మనకి హాని ఉండదు. ఎందుకంటే దొంగ అని ముందే తెలుసు కాబట్టి ఎలా ఉండాలో అతను ప్రవర్తిస్తాం జాగ్రత్తగా. అలాగే ఈ శరీరం తుచ్చమైంది, జడమైంది, ఇది నశించేది అనే భావన గట్టిగా ఉన్నప్పుడు ఈ శరీరంతో ఎలా ఉండాలో అలాగే జాగ్రత్తగా ఉంటాడు. తనకు కావాల్సిన పనులయ్యో అవి చక్కబెట్టుకుంటాడు ఆ శరీరంతో. తర్వాత కాబట్టి దొంగతో కలిసి ఉన్న దొంగని తెలిసిన తర్వాత ఎలా హాని ఉండదో అలాగే జ్ఞానికి శరీరంతో ఏ హాని ఉండదన్నమాట. అలాగే మిథ్యారూపాలుగా తెలియబడిన శరీరము, భోగాలు ఇవేవి కూడా జ్ఞానిని బాధ పెట్టవు. ఈ భోగాలన్నీ కూడా ఎలాంటివి అంటే మిథ్యే, కాసేపు ఉండిపోయాయే. అలాగే శరీరం కూడా కాసేపు ఉండిపోయేది. కాబట్టి ఇంకా మనం బాధపడాల్సిన అవసరం ఏముంది? ఈ అశాశ్వతమైన వాటి కోసం మనం వెంపర్లాడాల్సిన పని లేదు అనుకుంటాడు అన్నమాట జ్ఞాని. పైగా సంతుష్టినే కలుగు చేస్తాయి ఇవి. ఈ శరీరం ఎందుకో, శరీరమాద్యం కలు ధర్మ సాధనం. ఈ శరీరం ఎందుకుంది మనకి? ధర్మాన్ని ఆచరించడం కోసం ఈ శరీరం వచ్చింది కాబట్టి శరీరంతో ధర్మాన్ని ఆచరిద్దాం అనుకుంటాడు అనమాట. శరీర శరీరమాద్యం కలు ధర్మ సాధనం కాబట్టి ఏమీ బాధపడడం, ధర్మాన్ని ఆచరించడానికి ఈ పనిముట్టుని, శరీరం అనే పనిముట్టును వాడుకుంటున్నాను చక్కగా అనుకుంటాడు. అందుకనే ఈ శరీరం నాకు వచ్చింది అనుకుంటాడు. పైగా ఈ సంతుష్టినే కలగజేస్తుంది ఈ శరీరం జ్ఞానిని. కాలకూట విషం ఏం చేసింది శంకరునికి? బాధ పెట్టిందా? లేదు కదా. ఆయన కంఠాన్ని హాని చేయకుండానే శోభను కలుగు చేసింది. అలాగే జ్ఞాని విషయంలో కూడా జరిగే ఏ సంఘటన అయినా ఆయనకి ఆనందాన్ని కలుగు చేస్తుంది. అట్లాగే భోగాలు కూడా దుఃఖాన్ని కాకుండా సుఖాన్నే కలుగు చేస్తాయి. భోగాలు కూడా ఒక్కొక్కసారి దుఃఖాన్ని కలుగు చేస్తాయి మామూలు వాళ్ళకైతే, ఈయనకైతే ఆనందాన్నే కలుగు చేస్తాయి జ్ఞానికి. ఇక బాటసారులు దోవలో ఆకస్మికంగా ప్రాప్తించిన విశేషాలను గమనిస్తూ వెళుతుంటారు. ఎన్నో కొత్తవి చూస్తుంటారు కదా బాటసారులు. అలాగే జ్ఞాని వ్యవహార విషయాలను కోరిక లేకుండా చూస్తూ ఉంటాడు అనమాట. అనేక వ్యవహారాలు ఆయన జీవితంలో నడుస్తూ ఉంటే వాటన్నిటిని ఏ కోరిక లేకుండానే చక్కగా గమనిస్తూ ఉంటాడు.
ప్రారబ్ధానుసారంగా ప్రాప్తించిన విషయాలను అనుభవించకుండా అరికట్టడం కానీ, ప్రాప్తించని విషయాలను గురించి కోరికతో ప్రయత్నం చేసి బాధపడటం కానీ ఉండవు. ప్రాప్తించిన విషయాల పట్లేమో బాధపడ్డావు, ప్రాప్తించిన విషయాల పట్ల కోరికతో మెలగడు, అక్క కావాలని కోరడు అనుకునే. ప్రకాశించ ప్రవృత్తించ మోహమే వచ్చి పాండవ నద్వేష్టి సంప్రవృత్తాన్ని ననివృత్తాన్ని కాంక్షతి అని గుణత్రయ విభాగ యోగం పద్నాలుగో అధ్యాయంలో చెప్తాడనమాట. జ్ఞాని ఎలా ఉంటాడంటే త్రిగుణాతీతుడు, తనకు సంప్రాప్తమైన కర్మలను ద్వేషించడు. అవి అంటే త్రిగుణాతీతమైన త్రిగుణాత్మకమైనటువంటి కర్మలు. ఈ త్రిగుణాలతో కూడినటువంటి ఏ కర్మనైనా సరే తన జీవితంలో వస్తే దాన్ని ద్వేషించడు. ఆ త్రిగుణాలంటే మరి మూడు గుణాలు ఉన్నాయి కదా, సత్వరజస్తమో గుణాలతో కూడిన ఏ కర్మ తనకు ప్రాప్తించినా అది తన ప్రారబ్ధానుసారం వచ్చిందని అనుకుంటాడు కానీ బాధపడ్డు. అలాగే అవి నివృత్తి చెందితే అయిపోయినాయి అనుకోండి, అప్పుడు కావాలని కోరుకోడు. అదే ఇక్కడ చెప్పాడు అనమాట. వాటిని అరికట్టడం కానీ వచ్చిన విషయాల్ని ప్రారబ్ధానుసారంగా వచ్చిన విషయాల్ని అరికట్టడం కానీ ఉండదు. అలాగే పోతే మళ్ళీ అవి కావాలని కోరిక ఉండదన్నమాట. అంటే కోరిక త్రిగుణాతీతుడు అంటే కోరికలన్నీ నశించిన వాడే, సత్వరజస్తమో గుణాలు ఏవి లేనటువంటి వాడు. ఆ మూడు ఉన్నా ఆ మూడింటికి అతీతంగా ఉన్నవాడు అనమాట. ఏ నెమలి ఈకల విసనికర్ర వల్ల కలిగిన గాలి పర్వతాన్ని ఏమైనా చేయగలదా? ఏమీ చేయలేదు. అలాగే ఇవి త్రి త్రిగుణాతీతుడైనటువంటి బ్రహ్మజ్ఞాని విషయంలో రాని వస్తువుల గురించి చింతించడు, అలాగే వచ్చిన వస్తువుల్ని వద్దనడు. మనం సాధారణంగా స్వామీజీలు వీళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి బాగా దగ్గర భక్తులు, బాగా ఆస్తిపరులైన భక్తులు అనేకం దానం చేస్తూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే ఈయన విరాగి కదా, ఈయనకి ఆ సింహాసనం ఇచ్చారు, వెండి సింహాసనం, ఎందుకు ఈయనకి వద్దనొచ్చుగా, వైరా విరాగిగా ఈయన అని మనం అనుకుంటాం. కానీ ఏ భక్తుడిని తిరస్కరించడు అనమాట. ఏ స్వామీజీ ఏ భక్తుడిని తిరస్కరించడు. వాటి పట్ల మమకారం ఉండదు వాళ్ళకి, అలాగే వికారము ఉండదు. అది వచ్చింది కాబట్టి తీసుకుంటాడు ఆ భక్తుడిని సంతోషపెట్టడానికి, దాని మీద కూర్చుంటాడు. అది ఇంకోళ్ళకి ఎవరికైనా ఇవ్వబడింది అనుకోండి, మళ్ళీ పోయింది అని బాధపడ్డు. కాబట్టి రాని వస్తువుల గురించి చింతించడు, వచ్చిన వస్తువుని వద్దనడు. అంటే సంకల్పాలు జ్ఞానిని కలత పెట్టవు అనమాట. సంకల్పాలు ఉండవు కదా, కాబట్టి అవి కలత పెట్టవు. అవి రావాల్సిన తీరులో వస్తాయి, ఒక్కొక్కసారి వెళ్ళిపోవాల్సిన తీరులో వెళ్ళిపోతుంటాయి. కాబట్టి వెళ్ళిపోయినా బాధపడరు, అవి వచ్చినా ఆనందపడరు, రెండింటి సమస్థితిలోనే ఉంటారు. అంటే అవి చాలా స్వల్పంగా మాత్రమే ఉంటాయి అన్నమాట, వాళ్ళకి అసలు భావం ఉండదు. ఇక పిచ్చివాడిని చూసి జనులు నవ్వుకున్నట్టుగానే జ్ఞాని కూడా దీనంగా ఉండే జనులను చూసి నవ్వుకుంటాడు. మనందరం కోరికలతో సతమవుతుంటే మనల్ని చూసి భగవంతుడు కూడా అలాగే నవ్వుకుంటాడు. మనం చిన్నపిల్లల కోరికలను చూసి మనం నవ్వుకున్నట్టుగానే మన కోరికలను చూసి భగవంతుడు నవ్వుకుంటాడు. అలాగే జ్ఞాని కూడా ఏమవుతుంది, దీనంగా ఉండే జనులను చూసి నవ్వుతాడు.
పిచ్చివాడిని చూస్తే మనందరం నవ్వుతాం, మామూలు మామూలు జనం. మన కోరికలను చూస్తే ఎవరు జ్ఞాని ఏమనుకుంటాడంటే అట్టగే నవ్వుకుంటాడు. యుద్ధంలో జయించబడి చెరసాలలో పడిన రాజు ఏం చేస్తాడు? ఒక్క ముద్ద దొరికినా చాలు ఈ సమయంలో వాళ్ళు పెట్టేదే అమృతంగా స్వీకరించేస్తాడు. మరి ఓడిపోయాడు, జైల్లో ఉన్నాడు. మరి ఆ జయించిన రాజు ఎవరో వాడు పంపిస్తే కానీ ఆ బంటు ద్వారా ఆ ఆహారమే లభిస్తుంది, ఇంకేమీ ఉండదు అక్కడ. కాబట్టి దాన్నే సంతోషిస్తాడు ఆ ముద్ద భోజనానికి రాజు కూడా. అలాగే వశంలో ఉన్న ఇంద్రియాలు స్వల్పమైన భోగాలకే ఎంతో సంతోషిస్తాయి. అంటే మన వశంలో ఉన్న మన ఇంద్రియాలన్నీ స్వల్ప భోగాలకే సంతోషిస్తాయి అన్నమాట. కానీ మన వశంలో లేని ఇంద్రియాలు ఏం చేస్తాయి? ఇంకా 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 కావాలని కోరుతాయి సుఖాలు, తృప్తి అనేది ఉండవు. అందుకే తృప్తి లేని వాడికి ఆనందమే ఉండదు. బ్రహ్మజ్ఞానికి చిన్న చిన్న విషయాల పట్ల కూడా తృప్తిగానే ఉంటుంది కాబట్టి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఇక బంధం లేనటువంటి రాజు, బంధించబడిన రాజేమో ఒక ముద్దతోనే సంతోషిస్తాడు. బంధం లేనటువంటి రాజు ఏం చేస్తాడు? ఎంతో సంతోషం, ఎన్నో సంపాదించుకుంటూ వెళ్తాడు సామ్రాజ్యంలో, ఇంకా తృప్తి చెందదు. ఇంకో సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటాడు, ఇంకో రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటాడు. అలాగే స్వేచ్ఛగా పోయే అజ్ఞాని ఇంద్రియాలు ఎన్ని విషయాలు ఉన్నా తృప్తి చెందమన్నవాడు. జ్ఞాని యొక్క ఇంద్రియాలు అతి చిన్న విషయానికే తృప్తి చెందుతాయి. అజ్ఞాని ఎన్ని విషయాలు వచ్చినా, ఎంత సుఖాలు వచ్చినా ఇంకా ఇంకా కావాలని వెంపర్లాడుతుంటాడు కాబట్టి అతనికి తృప్తి ఉండదు అజ్ఞానికి. జ్ఞానికి తృప్తి ఉంటుంది అని చెప్తున్నాడు ఇక్కడ. చేతుల్ని చేతులతో పిసుక్కొని అయినా, పళ్ళని పళ్ళతో కొరుక్కొని అయినా, అవయవాలని అవయవాలతో నలుపుకొని అయినా ఏదో విధంగా ఈ ఇంద్రియాలనే శత్రువులను జయించాలి. ఇంద్రియాలన్నింటినీ కూడా జయించాలి. అంటే ఇక్కడ కర్మేంద్రియాలను చెప్పాడు, బయటికి పనిచేసే విషయం. అలాగే మిగతా ఇంద్రియాలు ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియాలన్నీ ఉన్నాయి, కర్మేంద్రియాలు వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్సు, అలాగే శబ్ద, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, గ్రహణం, జిహ్వ, గ్రహణం, ఇవన్నీ ఉన్నాయి. ఈ ఇంద్రియాలన్నిటినీ జయించాలి మనం. ఇవి మనకు శత్రువులు లాంటివి. ఎందుకంటే అది కావాలి ఇది కావాలని పిల్లలే అది కావాలి ఇది కావాలని ఏడిసినట్టుగానే ఇవి కూడా అది కావాలి ఇది కావాలని మనస్సుని తోటి కోరికించి వాటిని తీర్చేదాకా వెంపర్లాడుతుంటుంది మనస్సు. కాబట్టి ఇంద్రియాలనే శత్రువులు ఇవి మనకి. ఇంద్రియాలే శత్రువులు, వాటిని జయించాలి. చిత్తాన్ని జయించిన వారే భూమిని అంతా జయించేవాలి. అంటే ఇంద్రియాలు ఎప్పుడు జయించడం? మనస్సు శాంతం పొందితేనే ఇంద్రియాలు మన స్వాధీనంలో ఉంటాయి. లేకపోతే మనస్సుని మనస్సే వాటిని పంపించి అన్ని విషయాలను లాక్కుని దాన్ని ఆనందించడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి చిత్తాన్ని జయించిన వారే భూమిని అంతా జయించిన వారు. నిజంగా సామ్రాజ్యాన్ని జయించి ఈ ఆంగ్లేయులు ఈ సూర్యుడు అస్తమించని సామ్రాజ్యానికి అధిపతులయ్యారు. అయినా వాళ్ళకి ఏమన్నా శాంతి ఉందా? వాళ్ళకి ఏమన్నా తృప్తి ఉందా? లేదు. వీటన్నిటినీ కూడా అట్టగే పట్టుకుని ఆ పరిపాలించాలని చూశారు. కాకపోతే ఎన్నాళ్ళో పరిపాలించలేదు, తర్వాత ఎవరి రాజ్యాలు వాళ్ళకి వచ్చినాయి అనుకోండి. అలాగే ఈ భూమిని పరిపాలించడం కాదు మనం చేయాల్సింది, ఇంద్రియాలను జయించాలి, మనస్సుని అదుపులో పెట్టుకోవాలి. అదే నిజంగా జై జయ నిజమై నిజమైన జయం అన్నమాట. అలా ఇంద్రియాలను ఎవరైతే జయిస్తారో వాళ్ళే భాగ్యవంతులు. మిగతా ఈ భాగ్యం ఇదంతా కూడా మనకి తాత్కాలికమైంది. వీటి భాగ్యం ఎంత పెరిగితే అంత భద్రత ఎక్కువ కావాలి. అందుకే పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళకి వాళ్ళని చంపకుండా శత్రువులు ఉండాలంటే చుట్టూతా బలమైన బలగాన్ని పెట్టుకుంటారు ఆయుధాలతోటి, తప్పదు మరి వాళ్ళకి. అందుకనే శరీరంని ఓ తుచ్చ నగరం, ఈ శరీరం అనే తుచ్చ నగరంలో వివేకం అనే ధనాన్ని పొంది క్షణంలో నశించే భోగాల్లో ప్రీతి లేనివాడు ఆ ఇంద్రియాలచే ఓడడు. ఇంద్రియాలు ఎవరిని ఓడించవు? ఇంద్రియాలు ఎవరు అదుపులో ఉంటాయంటే వివేకం ఉన్నవాడిని. అదే వివేకం అనే ధనం ఉన్నవాడిని ఏమీ చేయలేవు. అలాగే ఈ శరీరం క్షణంలో నశించే భోగాలే కదా ఇవి అనుకున్న వాడిని కూడా ఈ ఇంద్రియాలు ఏమి చేయలేవు. వాటన్నిటిని జయించి ఉంటాడు కాబట్టి ఇంద్రియాలను. స్వాధీన చిత్తం కలిగి ఈ శరీరాధిపతి అయిన జ్ఞాని పొందే సుఖాన్ని మహాసామ్రాజ్యాన్నేలే ప్రభువులు కూడా పొందలేరు. వాస్తవం ఏది? అందుకనే అలెగ్జాండరు ఓ చోట ఏదో జయించాను అనుకుని వస్తే ఒకరోజు ఒక చోట ఓ స్వామీజీ పడుకుని ఉంటాడు, సన్యాసి. ఏయ్ నేను వచ్చాను లేకలేదంటాడు. నువ్వు ఈ దేహాన్ని అంటున్నావా ఎవరిని అంటున్నావు అంటాడు. అమ్మ అంటే భయపడ్డా ఆయన. అంటే ఈ దేహాన్ని నువ్వేం చేస్తావు, నేను నేను ఆత్మస్వరూపాన్ని అని చెబుతాడు అనమాట. అప్పుడు వాడికి తెలుస్తుంది జ్ఞానం, అలెగ్జాండర్ కూడా. కాబట్టి జ్ఞాని పొందే సుఖాన్ని సాధారణ మానవుడు పొందలేడు, మహాసామ్రాజ్యాన్ని ప్రభువు కూడా పొందలేడు. ఇంద్రియాలనే భృత్యుల్ని వశీకరించుకున్నవాడు. ఈ భృత్యులు మన అధీనంలో ఉండాలి కానీ మన జీ మన దగ్గర జీతం తీసుకుని మనల్ని సేవించేవాడు మన అధీనంలో ఉండాలి కానీ ఆడి అధీనంలో మనం ఉంటే ఎంతో ఇది కూడా అంతే. కాబట్టి ఈ ఇంద్రియాలు భృత్యులు లాంటివి కాబట్టి వీటిని మనం వశీకరించుకోవాలి. మనస్సునే మనస్సు అనే శత్రువుని జయించిన వాడు శరీరం అనే నగరానికి అధిపతిగా ఉంటాడు. ఈ శరీరానికి అధిపతిగా ఎప్పుడు ఉండగలడంటే మనస్సు అనే శత్రువుని జయించ మనస్సు ఎప్పుడు శత్రువు అవుతుందంటే మనకి కోరికలతో నిండి ఉన్నప్పుడు. అదే కోరికలు లేకపోతే మన బంధువే అవుతుంది. ఆత్మైహ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః అని మనం ఆత్మ సంయమ యోగం ఆరులో చదువుకుంటాం. ఈ ఆత్మే మనకు శత్రువు, ఈ ఆత్మే మనకి మిత్రువు. ఈ ఆత్మ ఎప్పుడు మిత్రువు అవుతుందంటే అంటే మనసు ఎప్పుడు మిత్రువు అవుతుందంటే కోరికలు లేనప్పుడు. మనస్సులో కోరికలు ఉంటే అది శత్రువే అవుతుంది. వాటి కోసం ఎన్నో ఎంపర్లాడి ఎన్నో కష్టాలు పడుతుంది కాబట్టి. కాబట్టి ఇంద్రియాలు అనే భృత్యుల్ని వశీకరించుకున్నవాడు, మనస్సు అనే శత్రువుని జయించినవాడు శరీరం అనే నగరానికి అధిపతిగా ఉంటాడు.
ఓ రామ, ఉత్తమ వివేకాన్ని ఆశ్రయించి బుద్ధి చే సత్యాన్ని అవలోకించి ఇంద్రియాలనే శత్రువులను లెస్సగా జయించి సంసారం అనే సాగరాన్ని దాటు. ఈ సంసారం అనే సాగరాన్ని దాటడానికి ఏం కావాలి? ఉత్తమ వివేకాన్ని ఆశ్రయించాలి. తర్వాత బుద్ధి చే సత్యాన్ని తెలుసుకోవాలి. ఇంద్రియాలనే శత్రువుల్ని లెస్సగా జయించాలి. వివేకం ఉండాలి, ఇంద్రియాలను జయించాలి, బుద్ధి చే సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ మూడు ఉంటే అప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటడం చాలా తేలిక ఓ రామా అని చెప్తున్నాడు. ఇంకేమని అంటున్నారంటే వశిష్ఠుల వారు, ఈ దేహేంద్రియాదులు సుఖ దుఃఖాలు అసత్యమే కదా. నిజమే, ఇవన్నీ సత్యం కాదు కదా, మనకు తెలుసు కదా. ఎప్పుడైతే ఈ దేహం నిష్క్రమించిందో ఈ అప్పుడు ఏమి ఉండవు కదా. కాబట్టి ఇవన్నీ కూడా దేహానికి సంబంధించినవే కానీ ఆత్మకి సంబంధించినవి కావు ఇవన్నీ. కాబట్టి అసత్యమే. ఆత్మే సత్యం, దేహము అసత్యమే, దేహంతో పొందే సుఖ దుఃఖాలు కూడా అసత్యమే. ఇంకా వాటిని ఇంకా జయించమేమిటి? ఇంకా జయించాల్సిన అవసరం ఏమిటి? అవన్నీ అసత్యమే అనుకున్నప్పుడు ప్రత్యేకంగా వాటిని జయించాల్సిన అవసరం లేదు అని తలచి, అట్లా తలుచుకుని దేహేంద్రియాలు సుఖ దుఃఖాలు ఇవన్నీ అసత్యమని తలచుకుని తలచి దామ వ్యాళ కట న్యాయంగా మోసపోకు. అలాగే వివేకాన్ని అభ్యసిస్తూ భీమ భాస దృఢ న్యాయంగా దుఃఖరాహిత్యాన్ని పొందు. అంటే దామ వ్యాళ కట న్యాయాన్ని అభ్యసిస్తూ వివేక మోసవద్దు, పోవద్దు. అలాగే వికే వివేక వివేకాన్ని అభ్యసిస్తూ భీమభాస దృఢ న్యాయాన్ని తో దుఃఖాన్ని పారద్రోలుకో అని చెప్పారు. కాబట్టి ఈ రెండు ఉదాహరణలు ఇచ్చారు న్యాయాలు ఏంటి? దామ వ్యాళ కట న్యాయము, భీమభాస దృఢ న్యాయం. ఈ రెండింటిని గురించి రేపు వివరంగా తెలుసుకుందాం. స్వస్తి.